నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 3 డెస్టినీ నెంబర్ 1 గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో రూలింగ్ నెంబర్ 3 డెస్టినీ number 2 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఏ నెలలో అయినా సరే 3, 12, 21, 30 తేదీలలో జన్మించిన వారి యొక్క డెస్టినీ 2 అవుతుందో వారందరూ కూడా ఈ వర్గంలోకి చెందినవారే. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 3 డెస్టినీ నెంబర్ 2 అనగా 3 అంటే గురువుకు సంబంధించిన నంబరు, ఇక 2 అంటే చంద్రునికి సంబంధం ఉన్న నంబరు. ఈ 3 2 కాంబినేషన్లో ఉన్న ఈ డెస్టినీ గురించి చెప్పుకుందాం. గురుచంద్రుల ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ఒక మోస్తరు పొడవుగా ఉంటారు వీళ్ళు. లావుగా కూడా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. వీరు ధైర్యంగా కనిపిస్తారు. వీరు జీవితంలో మొదటి సగభాగం సంతోషంగా ఉంటారు. అంతే దుఃఖాన్ని కూడా అనుభవిస్తారు వీళ్ళు. సగభాగము దుఃఖాన్ని అనుభవిస్తారు, సగభాగము సంతోషాన్ని అనుభవిస్తారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తారు. వీరి విధి సంఖ్య చంద్రుణ్ణి సూచిస్తుంది. చంద్రుని వృద్ధి శైలాగే వీరి ఆలోచనలు అస్థిరంగా ఉంటాయి, స్థిరంగా ఉండవు. వీరి పథకాలు స్థిరంగానే అసలు ఉండవు. అయినా వీరు అదృష్టవంతులే అని చెప్పాలి. ఎందువల్లంటే వీరికి ఇల్లు, భూములు, కార్లు అన్నీ సమకూరుతాయి. జీవితం సౌకర్యవంతంగా ఉంటుంది. వీరు నిజాయితీ పరులు. బాధల్లో ఎవరైనా ఉంటే సానుభూతి చూపిస్తారు. కొన్ని విషయాల్లో వీళ్ళ వైఖరి కఠినంగా ఉంటుంది. అంతలోనే సన్నిహితంగా మారుతారు. వీరికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. బాధ్యత గల సంతానం ఉంటుంది వీళ్ళకి. లాభాపేక్షపై దృష్టి కలిగి ఉంటారు. ఏది చేసినా వీళ్ళకి లాభం అనేది ఉండాల. ఏది చేయబెడితే అందులో లాభం ఉంటేనే చేయబెడతారు, లేకపోతే చేయబెట్టరు. ఒక స్నేహమైనా ఏదైనా సరే వీళ్ళు లాభంతోనే లాభ నష్టాలు బేరీజులు వేసుకుంటారు వీళ్ళు. వీళ్లకు రాబోయే ప్రమాదాలను ముందుగానే పసిగట్టగలిగే సామర్థ్యం ఉంటుంది. అందువల్ల మొగ్గగానే ఉన్నప్పుడే తుంచేస్తారు. చిన్న సమస్యలను ఎదుర్కొనేటప్పుడు అస్థిర అస్థిరానికి లోనవుతారు. వాహనాలు నడుపుటలో ఆసక్తి కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సంతానం పట్ల ఆపేక్ష కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి మీద, సంతానం మీద ఎక్కువ ఇష్టం పెంచుకుంటారు. ఆ ఇష్టాలతోనే కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా తెచ్చుకుంటారు వీళ్ళు. దగ్గర స్నేహితులు, బంధువులు చిన్న తప్పులు చేస్తే వాటిపై దృష్టి పెడతారు. ఇంట్లో వాళ్ళు ఏం తప్పులు చేసినా వాటి మీద దృష్టి ఉండదు వీళ్ళకి. బయట వాళ్ళు ఏమన్నా తప్పులు చేస్తే వాటి మీద పెడతారు మైండ్. ఇంట్లో వాళ్ళని పెట్టుకోరు, కండిషన్ పెట్టుకోరు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నాకు ఒక ఆమె తెలిసిన ఆమె ఉంది. ఆమె కూతురి జీవితాన్ని పాడు చేసుకున్నది కూతురి మీద అతి ప్రేమతో. అందుకు చెప్తున్నా. ఇదే డెస్టినీ ఆమెకి, డెస్టినీ ఇదే, రూలింగ్ నెంబర్ కూడా ఇదే. అట్లాంటివి నెగటివ్ కదా అది. ఆ నెగటివ్ని పోగొట్టుకోవాలంటే 14 డైమెన్షన్లో నేమ్ కరెక్షన్ చేసుకొని ఉంటే అన్నీ కూడా ఈ నెగటివ్ అనేది పోద్ది వీళ్ళ మైండ్లో నుంచి. అందుకని వీళ్ళకి అనుకూలమైన నామ సంఖ్య ఉంటే దారి తప్పరు, లేక ధైర్యం కొరవడి ఏ పని చేయాలన్నా జంకుతారు. వీరికి సైన్స్ సబ్జెక్ట్ అంటే ఇష్టం, చాలా అదృష్టం, చాలా ఇష్టం ఉంటుంది వీళ్ళకి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ రంగాలలో రాణిస్తారు. కొందరు మ్యూజిక్ డైరెక్టర్లుగా కొత్త ప్రయోగాలు చేస్తుంటారు. కొందరు డైరెక్షన్ విభాగాల్లో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే డ్యాన్స్ మాస్టర్లుగా ఉంటారు. మంచి పేరు పొందుతారు. లలిత కళల యందు అభిరుచి ఎక్కువ. వీరికి దైవ బలం అధికంగా ఉండి పనిచేసిన దానికన్నా ఎక్కువ ప్రతిఫలం దక్కుతుంది వీళ్ళకి. గృహం బాగా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం వీళ్ళకి. వీళ్ళకి ముక్కుసూటితనం ఎక్కువ. ప్రకృతి సౌందర్యాన్ని వర్ణించడంలో దిట్ట. పరుల సొమ్ము ఆశించరు. సొంత వస్తువుల పట్ల జాగ్రత్త ఎక్కువ. వీరికి విదేశాలు తిరగడం అంటే చాలా ఇష్టం. చారిత్రాత్మకమైన కట్టడాలన్నా, దేవాలయాలు, మ్యూజియం అన్నా వీళ్ళకి అట్లాంటి వాటిల్ని సందర్శించడంలో వీళ్ళకి మంచి ఇష్టం అన్నమాట. వీళ్ళకి మంచి జీవిత భాగస్వామి లభించి సంతృప్తికరంగా గృహ వస్తు జీవితం బాగా ఆనందంగానే గడుపుతారు. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండాలంటే జీవిత భాగస్వామి ఈ జీవితం అనేది బాగా సాఫీగా జరగాలంటే నేమ్ కరెక్షన్ చేయించుకుంటే మంచిది. పాజిటివ్గా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. 14 డైమెన్షన్లో నేమ్ కరెక్షన్ చేయించుకుంటే మంచిది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.